అందరూ చేతులు పైకెత్తండి. 2, ముందుకు స్ట్రైట్గా పెట్టాలి. 3, 4, 1, 2, 3, 4, 1, 2, 3, 4. అలాగే చేతులు స్ట్రైట్గా పెట్టండి. క్లాక్ వైజ్ చేయండి. క్లాక్ వైజ్ బాగా రొటేట్ చేయాలి. మళ్ళీ anti clockwise, anti clock 10 times చేయాలి అందరూ. హాసిని బాగా నిలబడు ప్రాపర్గా. గో బ్యాక్, బ్యాక్ వెళ్ళు కొంచెం. ఇప్పుడు మనము షోల్డర్స్ క్లాక్ వైజ్ రొటేట్ చేద్దాం. షోల్డర్స్ అందరూ, శుభకర్ చూడు ఇక్కడ, షోల్డర్స్ ఇట్లా చేయండి, క్లాక్ వైజ్ చేయండి. కొంచెం వెనక్కు పో శుభకర్. మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్
జయంతి ఉన్నదా లేదా? ప్రీతి చచ్చిపోతున్నా నేను ఈరోజు.
టర్న్ చేయండి, వెనక్కి టర్న్ చేయండి. టర్న్ బాగా టర్న్ చేయాలి వెనక్కి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు నెక్ రొటేట్ చేయాలి క్లాక్ వైజ్,
150 రూపాయలు అన్ని బియ్యం మార్చుకొస్తున్నారు. ఇప్పుడు బియ్యం తోపు తెచ్చి నానబెడతామని పోయినా చిల్లర వస్తుందేమో, 10 రూపాయలు ఇవ్వాలని ఏ రోజు ఈ రీతిగా సార్ బియ్యం కదా.
మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్.
ప్రతి ఒక్కరికి రాసి పంపిస్తారు.
నేను అందుకే 50 ఇచ్చినా కూడా మళ్ళీ రాసి పంపిస్తారు.
అవును.
ఇప్పుడు అప్ డౌన్ చేద్దాం. Up down, up down, up down, up down,
మిగిలిన up,
down. ఇప్పుడు నడుం రొటేట్ చేయండి క్లాక్ వైజ్. నడుం రొటేట్ చేయండి క్లాక్ వైజ్. శుభకర్ లే పైకి, అది మళ్ళీ చేయాలి లాస్ట్లో, ఇప్పుడు కాదు. మళ్ళీ anti clockwise, anti clock. Ahitha సరిగా చేయట్లేదు నువ్వు. నడుము మీ చేతులు పెట్టుకో. యాంటీ క్లాక్ వైజ్ తిప్పు, రౌండ్గా రొటేట్ చేయాలి. ఇప్పుడు షేక్ చేయండి నడుము. 1 2 1 2. ఏ కానీ శుభకర్ చెయ్యి.
కానీ ఫాస్ట్గా 1 2 1 2 1 2 1 2 1 2 1 2. ఇప్పుడు రైట్ లెగ్ క్లాక్ వైజ్, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్. ఇప్పుడు లెఫ్ట్ లెగ్. ఏ లేయి పూర్ణానంద్లే, క్లాక్ వైజ్ చేయండి, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్. ఇప్పుడు నీస్ రొటేట్ చేయండి క్లాక్ వైజ్. నీస్ అందరూ పట్టుకొని వంగి రొటేట్ చేయండి, క్లాక్ వైజ్ రొటేట్ చేయండి, మళ్ళీ anti clockwise, anti clock. Harshit చెయ్యాలి మరి. కూర్చోండి అందరూ. వీడు దీనిపైనే అవునా? సరే మళ్ళీ ఏ ఒక్కసారి కూడా చేయలేదు ఈరోజు నువ్వు ఎక్సర్సైజ్. స్ట్రైట్గా కూర్చో, బెండ్ అవ్వకూడదు, ఇలా వంగకూడదు, స్ట్రైట్గా ఉండాలి.
మధ్యలో లలిత్ రామేంది మేడం?
ఏం లలిత్, ఎక్కడ ప్లేస్ లేదా నీకు? ఇప్పుడు ఆసనం వేసుకోండి అందరూ, పద్మాసనం వేయండి, కళ్ళు మూసుకోండి, స్ట్రైట్గా ఉండాలి.
ఒక్కొక్కరు.
వీపు గోడ కానిచ్చకూడదు, స్ట్రైట్గా. నేను ఓపెన్ చేయమంటేనే మీరు ఓపెన్ చేయాలి. అందరూ కళ్ళు మూసుకోండి, అలాగే బ్రీత్ ఇవ్వండి, మళ్ళీ అవుట్.
మేడం శివగారు కళ్ళు మూసుకోరా.
నన్ను చూస్తున్నారా లేదా? నేను ఎలా చేస్తున్నానో అలా చేయాలి. మళ్ళీ ఈ ముక్కు ఇలా క్లోజ్ చేసుకొని బ్రీత్ ఇన్ అవుట్. వజ్రాసనం వేసుకోండి.
అది లేదు, అది లేదు. కొంతసేపు తాళ చేసేస్తా కానీ వజ్రాసనం. ఇవి ఇక్కడ చూడుమా, ఇలా కూర్చో, కూర్చో యశు, ఇలా కూర్చో, కూర్చో, కూర్చో. అట్లా కూర్చో. ఇట్లా పెట్టుకో చేతులు. మన చేతులు ఉన్నాయా, మన నీస్ మీద ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని స్ట్రైట్గా స్టాండింగ్ లైన్ ఎలా ఉంటుంది, మన వీపు కూడా అలాగే ఉండాలి, స్ట్రైట్గా ఉండాలి. ఇట్లా టర్న్ అవ్వు, కూర్చో, వజ్రాసనం వేయి. చాలు.